హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే కాకరకాయ తినడం వల్ల మనకి ఆరోగ్యం ఎంత మెరుగుపడుతుందో మీకు చెప్తాను. ముందుగా కాకరకాయల్ని ఇలా లైట్గా పీల్ తీసేసుకొని ఉప్పు నీళ్ళతో కడిగి వీడియోలో చూపిస్తున్నలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలా రౌండ్లా కట్ చేస్తున్నాను. అన్నీ సమానంగా ఇలా రింగ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నానండి. మా బాబు కట్ చేస్తున్నాడు. ఇలా అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి.
మనలో చాలామందికి కాకరకాయ తినడం అంటే ఇష్టం ఉండదు. కానీ కాకరకాయ తినడం వల్ల ఉపయోగాలు తెలిసినట్లయితే తినకుండా మానరు. కాకరకాయ మెయిన్గా షుగర్ పేషెంట్లకి షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. షుగర్ లెవెల్స్ అనేవి ఎప్పుడు కంట్రోల్లో ఉంటాయి ఈ కాకరకాయ తినడం వల్ల. అలానే అధిక రక్తపోటు ఉండకుండా చూస్తుంది. బీపీని, హై బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అలానే మన పొట్టలో ఉన్న నులి పురుగులను కూడా చంపేస్తుంది. అలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి కాకరకాయ తినడం వల్ల. మన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగ్గా పనిచేస్తుంది కాకరకాయ తీసుకోవడం వల్ల. కర్రీ రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ, పచ్చి కాకరకాయని జ్యూస్లా తాగడం కూడా మంచిదండి. అలా ఇన్ని ఔషధ గుణాలు ఉన్న కాకరకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఎల్లిపాయలు ఒలిసిపెట్టుకొని దంచి అందులో 2 స్పూన్ల కారం వేసి, 1 స్పూనున్నర ఉప్పు వేసి, పసుపు వేసి వెల్లిపాయ కారాన్ని సిద్ధం చేసుకోవాలి.
ముందుగా ఎల్లిపాయ కారాన్ని సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకుంటే కాకరకాయల్ని వేపుకోవడమేనండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది ఇలా చేయడం వల్ల. మొత్తం కలుపుకొని పక్కన పెడితే ఎల్లిపాయ కారం రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకొని తింటే అండి ఇంతవరకు కాకరకాయ కారం తినని వాళ్ళు కూడా తింటారు. ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది ఇలా చేసి పెట్టుకున్న కాకరకాయ కారము. ముందుగా తయారు చేసుకుంటున్న ఈ ఎల్లిపాయ కారంలో కొంచెం ఆయిల్ కలిపి వేడివేడి అన్నంలో తిన్నా కానీ ఎల్లిపాయ కారం చాలా బాగుంటుందండి. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రోట్లో దంచుకున్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను కొంచెమే అని చేత్తో కలుపుతున్నాను.
అలానే కొంచెం మెంతిపిండి వేసేసి ఎల్లిపాయ రెబ్బలు, ఉప్పు, కారం మొత్తం కలిసేటట్టు పూర్తిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేయాలండి. వీడియోలో చూపిస్తున్నలాగా ఆయిల్ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఆయిల్ కాకరకాయ ముక్కలకి సరిపడా వేసుకోవాలి. నేను హాఫ్ కిలోకి పావు కిలో ఆయిల్ పోసాను. 2 విడతలుగా కాకరకాయ ముక్కలు వేపుకున్నట్లయితే ఆ నూనె కరెక్ట్గా సరిపోతుందండి కాకరకాయ కారానికి. అలా చూసుకొని ఆయిల్ వేస్ట్ అవ్వకుండా కొంచెం కొంచెంగా కాకరకాయ ముక్కల్ని వేపుకోవడం బాగుంటుందండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ అయ్యే విధంగా కాకరకాయ ముక్కల్ని ఇలా కలర్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. మరీ క్రిస్పీగా కాకుండా మాడకుండా చూసుకొని వేపాలి. అదే ఆయిల్లో మళ్ళీ రెండోసారి కూడా మిగిలిన ముక్కలు వేసేసి ఫ్రై చేయాలి. తర్వాత మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆ ముక్కల్ని కూడా వేపి, ఇంతకుముందు వేపిన ముక్కల్ని కూడా వేసేసి మొత్తం ఆయిల్లో కలిసేంత వరకు ఒక 2 మినిట్స్ మొత్తం ఒకే కలర్లో వచ్చేంత వరకు ఉంచాలి. కాకరకాయ ముక్కలు రెడీ అయినాయండి. ఇప్పుడు వెల్లిపాయ కారం కలిపేయడమే. కాకరకాయ ముక్కలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే లోపల వరకే రెడ్డిష్గా అయ్యేంత వరకు చూసుకొని వేపుకోవాలి కాకరకాయ ముక్కల్ని. అలా వేపిన తర్వాత ఎల్లిపాయ కారం కలపడమేనండి. చాలా సింపుల్గా కాకరకాయ కారం రెడీ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని కాకరకాయ ముక్కల్లో వేయడమేనండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని కలుపుకుందాం. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా ముక్కలు మొత్తం సమానంగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కలిపెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని వేసేసి మంచిగా ముక్కలు మొత్తానికి కలిసేటట్టు తిప్పాలండి. మేబీ కొంచెం కారం సరిపోనట్లయితే మళ్ళీ కొద్దిగా కారం వేసి కలపొచ్చండి. ముందుగా చెక్ చేస్తున్నాను.
2 స్పూన్లు కారం వేసాను కదండి, కొంచెం సరిపోలేదు కారం. మళ్ళీ కొంచెం కారం వేసి
కలుపుకున్నట్లయితే గ్రేవీ మంచిగా వస్తుందండి, నిలువ కూడా ఉంటుంది. కారం ఉప్పు సమానంగా వేసుకున్నట్లయితే తొందరగా కాకరకాయ కారం కూడా పాడవదు. చూసి వేసుకోవాలండి. మళ్ళీ ఒక స్పూన్ వరకు పట్టింది కారము. కొంచెం ఉప్పు కూడా వేసాను. రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకున్నట్లయితే కాకరకాయ కారం తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇంతకుముందు తినని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. సపోర్ట్ చేయటం మర్చిపోమాకండి. అలానే ఒకసారి కాకరకాయ కారాన్ని తిని కూడా చూడండి. ఈ కాకరకాయ కారంలో మీకు పుల్లదనం కావాలనుకుంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చండి. మాకు పులుపు లేకుండానే తినడం ఇష్టం, సో మేము కలపలేదు. చింతపండు గుజ్జు వేడి చేసైనా కలుపుకున్న పుల్లదనం వస్తుంది. పులుపు ఇష్టపడిన వాళ్ళు డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చండి. నెక్స్ట్ డేనే సూపర్ ఉంటుంది, ఇప్పటికంటే నెక్స్ట్ డే బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఏ కర్రీస్ లేనప్పుడు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాము.
మీరు కొంచెం కారం తక్కువగా తిన్నట్లయితే తక్కువ కారం కలుపుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాము, సో అందుకని కొంచెం ఎక్కువగా కారం కలిపేశాను. కారం సమపాలలో కలుపుకొని తింటేనే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, షుగర్ పేషెంట్లకి చాలా బాగా కంట్రోల్లో ఉంచుతుంది, అలానే హై బీపీని కూడా తగ్గిస్తుంది. అందుకని షుగర్ బీపీ ఉన్నవాళ్ళు ఇది ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ వరకు తినొచ్చండి. Thank you for watching. Bye అండి.